అండి, సంక్రాంతి సెలవులు అయిపోయాయి కదా. సో మేమేం చేసామంటే Visakhapatnam నుంచి హైదరాబాద్కి అయితే వందే భారత్ ట్రైన్ అయితే బుక్ చేసామండి. సో యాక్చువల్లీ మనకి Visakhapatnam నుంచి హైదరాబాద్కి రెండు వందే భారత్లు అయితే ఉంటాయండి. మార్నింగ్ ఒకటి ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఒకటి అనమాట. సో ఇది మేము ఎక్కేది మాట ఆఫ్టర్నూన్ అనమాట. సో మేము ఫస్ట్ టైం ఎక్కామండి వందే భారత్, ఎందుకంటే అంతకుముందు పిల్లలు చిన్నపిల్లలు కదా, సో అని చెప్పేసి ఫస్ట్ టైం ఎక్కాం అనమాట. సో పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారండి. సో ఫస్ట్ టైం కదా, ఎందుకంటే అంతకుముందు మేము చాలా trains ఎక్కాం, బట్ వందే భారత్ స్పెషల్ ఏంటంటే మనకి టైం సేవ్ అవుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం మొత్తం నేచర్ మొత్తం మనం చూడొచ్చు అనమాట. చూసారుగా మా పాప అయితే ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో నేచర్ని. ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే మనకి స్నాక్స్ ఇస్తారండి, మనం వెళ్ళగానే వాటర్ బాటిల్ ఒకటి ఇస్తారు, ప్లస్ ఒక డిన్నర్ కూడా ఇస్తారండి, నెక్స్ట్ ఒక స్వీట్ కూడా ఇస్తారనమాట. సో ఫుడ్ మొత్తం వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, ఇంక్లూడెడ్ టికెట్ అనమాట అది. సో దాని అదొక బెనిఫిట్ అనమాట మనం పిల్లలతో వెళ్ళేటప్పుడు, ఎందుకంటే మన ఫుడ్ ప్రత్యేకించి ఏం పట్టుకెళ్ళ అవసరం లేదనమాట. ఇంకోటి ఏంటంటే మనకి టైం టు టైం నెక్స్ట్ ఏ స్టేషన్లో ఆగుతుంది, ఎంత స్పీడ్లో వెళ్తుంది, మొత్తం ఆ డీటెయిల్స్ కూడా అన్ని డిస్ప్లే కనిపిస్తాయి అనమాట మనకి ట్రైన్లో. మెయిన్ మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈస్ట్ వెస్ట్ గోదావరి ట్రైన్ వచ్చేటప్పుడు అయితే మాత్రం నేచర్ అయితే అల్టిమేట్ అండి. ఆ గోదావరి బ్రిడ్జ్ ఉంటుంది కదా, సో ఈ మనం రియల్గా జనరల్గా మనం ఎప్పుడు చూస్తుంటాం అనమాట. మీరు చూస్తున్నారు కదా ఎంత చాలా వ్యూ అయితే ఎంత అల్టిమేట్గా ఉందంటే, సో ఫుల్ వాటర్ కూడా ఉందన్నమాట. సో చాలా బాగుందండి వ్యూ అయితే మాత్రం. సో ఎక్కడో ఫారెన్ ఉన్నట్టు ఉందన్నమాట ఆ ఫీల్ అయితే. సో నెక్స్ట్ అది కాకుండా వెస్ట్ గోదావరి ఎంటర్ అయినప్పుడు అయితే ఆ గ్రీనరీ ఉంటుంది కదా, సో అల్టిమేట్ అనమాట. సో ఈ రెండింటికి మాత్రం అల్టిమేట్, మనం అయితే పైసా వసూలండి ఈ ట్రైన్లో మాత్రం జర్నీ అయితే మాత్రం. ట్రైన్లో 4:30 అనుకుంటా స్నాక్స్ తీసుకొచ్చారండి, సమోసాను నెక్స్ట్ ఒక పాప్కార్న్ ప్లస్ ఒక మిర్చి అనమాట, హ్యాండ్ శానిటైజర్ తీసుకొచ్చారనమాట. అది కాకుండా ఒక ఫ్రూటీ ఒకటి అనమాట. సో ఇది వచ్చేసి వెస్ట్ గోదావరి వ్యూ అండి. ఇదైతే చాలా అల్టిమేట్గా ఉందన్నమాట. ఆల్రెడీ ఇందాక బ్రిడ్జ్ చూసారుగా, ఇదైతే గ్రీనరీ అనమాట. ఈ రెండు అయితే మాత్రం అల్టిమేట్ అండి. మనకి మిగతా అన్నీ ఉంటాయి కానీ అది రెగ్యులర్గా అన్ని ట్రైన్లు ఉండేదన్నమాట. సో ఈ వ్యూ అయితే బాగుంటుంది. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారండి, twins ఇద్దరు. సో వాళ్ళకి 2 సీట్లు ఇచ్చామన్నమాట. సో ఎంజాయ్ చేశారు. మా పెద్ద పాప అయితే మాత్రం ఫుల్ ఎంజాయ్ అండి. సో ఈ కోచ్ నుంచి ఆ కోచ్కి, ఆ కోచ్ నుంచి ఈ కోచ్కి అలాగా జస్ట్ ఒక బటన్ నొక్కితే డోర్ ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది అనమాట. సో తనైతే ఫుల్ ఎంజాయ్ చేసింది అనమాట ఆ గేమ్ ఆడుకుంటూ అలా డోర్తో. సో మొత్తానికి అయితే మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారండి. సో ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే టైంకి వచ్చేస్తుంది అనమాట సికింద్రాబాద్ ఈ ట్రైన్. సో డిన్నర్కి అయితే మాత్రం వాళ్ళకి పప్పు, పన్నీర్ కర్రీ, చపాతీ అయితే ఇచ్చారండి. సో పెరుగు కూడా అనమాట. అది అయిన తర్వాత ఒక ఐస్ క్రీమ్ ఇచ్చారనమాట. సో మీరు ఎప్పుడైనా మీ ఫ్యామిలీతో ఈ ట్రైన్ ఎక్కినట్లయితే కామెంట్ చేయండి కింద. సో ఇదండి జర్నీ. సో జర్నీ అయితే చాలా హ్యాపీగా అనిపించిందండి. సో thank you అండి. Thank you for watching for this video.